సో షార్ట్ కట్ రూట్ తీసుకున్నా, ఇంకా బిస్కెట్ అయిందనమాట. ఇది కళ్ళు అంట, ఇది కళ్ళు అంట. మరి ఇదేదో రాడ్ కింద ఉంది మెట్టలాగా. ఇది ఇడ్లీ అంట. ఇది ఇడ్లీ అంటే బొగ్గు, బొగ్గు అన్నమాట. బొగ్గుని ఇక్కడ ఇడ్లీ అంటున్నారు. కుండీలు అన్నమాట. కుండీలు వేసేసి మొత్తం ఫైర్ పెట్టేస్తున్నారు. మన సైడ్ బిర్యానీ తిన్నట్టుందన్నమాట. బాగున్నాయి కదా, సూపర్ ఉన్నాయి పువ్వులు. హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. సో All india travelling ఈరోజు మనం, ఈరోజు కాదు కానీ రేపు మనం మహారాష్ట్రకి వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో నిన్నటితో కంప్లీట్ అన్నమాట. జస్ట్ ఈరోజు అయితే ఇంకా Karnataka లో ఉన్నాను. బార్డర్ దాటాలంటే దగ్గర దగ్గరగా వన్ థర్టీ కిలోమీటర్స్ ఉందన్నమాట. వన్ థర్టీ కిలోమీటర్స్ మనం ఈరోజు దాటలేం, సగం దూరం వెళ్ళి రేపు దాటేస్తామన్నమాట. సో రేపు నుంచి మనం మహారాష్ట్రలోకి ఎంటర్ అయిపోతాం. ఇంకేం మరి విషయాలు, నేను స్టే చేసిన స్కూల్ అన్నమాట అది చాలా పెద్దగా ఉంది. నేను ఎర్లీ మార్నింగే ఫైవ్ థర్టీకి లేచిపోవటం వల్ల షూట్ చేయలేదు, కనపడదు కదా అందుకని. ఇప్పుడు టైం వచ్చి సెవెన్ అవుతుందన్నమాట. ఇంకేం చేద్దాం, చేసేదేం లేదు, వెళ్ళిపోవడమే. ఈరోజు ఎందుకో బాడీ సహకరించట్లేదు మామ, అంత యాక్టివ్గా లేను. జస్ట్ సైకిల్ తొక్కలేకపోతున్నా, ఎందుకో మరి ఏమి అర్థం అవట్లే. డైలీ బాగానే ఉండేది అనమాట. ఎర్లీ మార్నింగ్ కొంచెం యాక్టివ్గా తొక్కి వెళ్ళిపోయేవాడిని. ఈరోజు కొంచెం ఇంకోటి ఏంటంటే మనకి ఇంకా నైవేద్యం దొరకలేదు. చిన్న చిన్న పల్లెటూళ్ళు వస్తున్నాయి కానీ అక్కడ ఏమి ఉండట్లేదు అన్నమాట. అది పరిస్థితి. మెల్లగా పోతున్నా. నిన్న ఎఫెక్ట్ అనుకుంటా, గట్టిగా తొక్కొచ్చాను, మోకాలు అయ్యి కొంచెం గట్టిగా నొప్పి చేశాను అన్నమాట. కొంచెం దాని ఎఫెక్ట్ అనుకుంటా. సరిపోదని మెల్లగా పోదాం. హైవే అయితే దాటాను, హైవే రూట్ తీసుకోలే, కొంచెం లాంగ్ అవుతుందని. సో షార్ట్ కట్ రూట్ తీసుకున్నా, ఇంకా బిస్కెట్ అయిందనమాట. రోడ్డు అసలు సరిలేదు, రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
నిన్నటి రోడ్డు మీద నిన్న రోడ్డుతో పోల్చుకుంటే ఇది పర్లేదు అన్నమాట. మొక్కజొన్న పొత్తు పంట మామ కోతకు వచ్చేసింది. మొత్తం కోసారు, మంచిగా ఒలిచి గిలిచి పక్కన పెట్టారు అన్నమాట. కనబడుతున్నాయా? <laughs> భలే ఉన్నాయి. పచ్చి అయితే బాగుండు. <laughs> ఈ రెండు మూడు బ్యాగులు వేసి కట్టుకెళ్ళిపోతున్నాం. ఇవి మనం తినడానికి కూడా పనిచేయమనుకుంటా, చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట, ఎండిపోయి ఉంటాయి. అయితే పాప్కార్న్ కానీ లేదంటే అవుట్ ఆఫ్ కంట్రీ తీసుకెళ్ళిపోయి ఇది బిస్కెట్కి యూజ్ చేస్తారంట, ఆల్రెడీ చెప్పాను కదా. మొత్తం కోసి పక్కన పెట్టారన్నమాట మంచిగా. ఇంకా ఇంకా ఒలుస్తున్నారు అక్కడ కూర్చొని. ఇవన్నీ చూసారు ఎలా ఉన్నాయో కుండీల కింద. ఈ కుండీలు ఏంటని ఆగి అడిగాను అన్నమాట. సో అన్న మనకి చెప్పింది ఏంటంటే, నేను చెప్తాను. సో ఇది కళ్ళు అంట, ఇది కళ్ళు అంట. మరి ఇదేదో రాడ్ కింద ఉంది మెట్టలాగా. ఇది ఇడ్లీ అంట. ఇది ఇడ్లీ అంటే బొగ్గు, బొగ్గు అన్నమాట. బొగ్గుని ఇక్కడ ఇడ్లీ అంటున్నారు. ఇది కళ్ళు అంట. సో ఈ రెండింటిని మిక్స్ చేసేసి ఇట్లా పెట్టేశారన్నమాట, ఒక రాడ్ లాగా ముద్దలాగా అయిపోయినాయి. సో వీటిని తీసుకొచ్చి ఏం చేస్తున్నారంటే ఈ కుండీలు వేసేస్తున్నారు అన్నమాట. కుండీలు అన్నమాట. కుండీలు వేసేసి మొత్తం ఫైర్ పెట్టేస్తున్నారు. ఇంకో లోపల ఇట్లా ఉన్నాయి, కింద ఏమో రెండు బొక్కలు ఉన్నాయి, ఇట్లా బొక్కలు ఇట్టారన్నమాట లాక్కోవడానికి. ఇంకో బొక్కలు, అయ్యో బొక్కలు ఇంకో లోపలెట్టేసి పొగెట్టేశారు, ఇంకా మంటెట్టేశారు అన్నమాట. ఇంకా అది మగ్గిపోతూ ఉంటుంది, హీట్ అయిపోతుంటుంది అన్నమాట. ఇక్కడ ఒకటి, అదొకటి, ఇంకో ఇదొకటి. సో వీటిని బొగ్గుని ఆ మెటల్ని మిక్స్ చేసి ఇందులో పెట్టి బొగ్గు మంట పెట్టేస్తే అది సున్నం కింద తయారవుతుందంట. హీట్ చేస్తే ఇది ఇలా వస్తుంది అన్నమాట, సున్నం అన్నమాట.
ఇవి వచ్చేస్తుంది.
తర్వాత దీన్ని పొడి పొడి చేసి మన దాకా వస్తుంది. సో మన ఇంటికి సున్నం వేసుకోవచ్చు అన్నమాట అట్లా. సో సున్నం తయారీ విధానం ఇదన్నమాట. బాగుంది. అన్న పేరు మర్చిపోయి, మల్లు, మల్లు అన్న, Sharan అన్న.
మల్లు Sharanu.
ఇంకో అన్న వాళ్ళే మనకి అన్న వాళ్ళే మనకు చెప్పారన్నమాట, మనకు తెలియదు కదా, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Okay
Thank you, thank you అన్న, thank you so much.
okay okay thanks.
Time అయితే ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది మామ, ఇంకా ట్వెల్వ్ ట్వంటీ వేసుకోండి. బిర్యానీ తీసుకుందామని వచ్చా, బిర్యానీ పార్సల్ తీసుకుంటున్నా. వెళ్ళిపోయి మెల్లగా ఎక్కడైనా మంచి ప్లేస్ చూసుకొని కూర్చోండి, హాయిగా చల్లగాలికి తిందాం. సో ఇప్పుడు టైం వచ్చి వన్ ట్వంటీ అవుతుంది మామ. మన బిర్యానీ తినేద్దాం. మన కోసం బిర్యానీ వేస్ట్ చేస్తుంది ఎప్పటి నుంచో.
స్మెల్ చంపింది. ఓపెన్ చేయగానే మంచిగా వచ్చింది అన్నమాట స్మెల్. ఇట్లా ఉందన్నమాట బిర్యానీ. అబ్బబ్బబ్బబ్బా, స్మెల్ చంపేస్తుంది, మామూలుగా రావట్లేదు స్మెల్, సూపర్ వస్తుంది. టేస్ట్ చూసేద్దాం ఎలా ఉంటుందో. టేస్ట్ అయితే చంపింది, చాలా బాగుంది. బా, మన సైడ్ బిర్యానీ తిన్నట్టుందన్నమాట. ప్లే ఇది నూట నలభై రూపాయలు తీసుకున్నారు. నూట నలభై రా బాబు, ఎట్లా ఉంటుందో ఏంది అని భయం వేసింది. ఎన్ని రోజులైందో ఇటువంటి బిర్యానీ తిని. అబ్బా, పీసెస్ కూడా గట్టిగానే వేసాడు. ఒక లెగ్ పీస్ వేసాడు, చిన్న చిన్న పీసెస్లు మూడు వేసాడు అన్నమాట. పర్లేదు, గ్రేవీ కూడా చాలా బాగుంది. గ్రేవీ ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. ముక్క కూడా బాగా కుక్ అయింది, స్మూత్గా వెళ్ళిపోతుంది అన్నమాట. కళ్యాణ్ అన్నగారు, మీరు చెప్పినట్టే మీరు ఇచ్చిన డబ్బులతో ఒక మంచి బిర్యానీ తిన్నాను. Karnataka బిర్యానీ చాలా అంటే చాలా బాగుంది. Thank you, thank you so much. వెళ్ళిపోదామా మెల్లగా? పదండి వెళ్ళిపోదాం. సరే, టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుంది అనమాట. మనం ఎదర పెట్రోల్ బంకులు అన్నీ అడుక్కుంటూ వచ్చాం. No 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 no. So ఇంకా ఎదరికి వెళ్ళిపోతున్నాం అన్నమాట.
సో రాత్రి అయితే స్కూల్లో స్టే చేసాం, బాగానే ఉంది. కానీ ఈరోజు బయట సైడ్ స్టే చేయడానికి లేదన్నమాట. రెండు పవర్ బ్యాంక్లో ఛార్జింగ్ లేదు. ఎప్పుడు ఇదే గోళ, ఎప్పుడు ఇదే లొల్లు అనుకోకండి, నా సిచ్యువేషన్ అలా ఉందన్నమాట. పవర్ బ్యాంక్స్ ఉంటే బాగున్ను. సో ఈరోజు ఎలాగైనా పెట్రోల్ పంపే చూసుకోవాలి. లేదు బయట ఉన్నా కూడా పవర్ బ్యాంక్ ఛార్జ్ అవ్వేలాగా ఫెసిలిటీ ఉన్న చోటే చూసుకోవాలన్నమాట. సో ఇంకా ఎదరికే వెళ్ళిపోతున్నా. చలో ఏమవుద్దో చూద్దాం ఒక గంట తర్వాత. ప్లేస్ చూసారా ఎంత మంచిగా ఉందో, చాలా బాగుందన్నమాట. ఇది స్కూలు, గేట్ క్లోజ్ అన్నమాట. సో ఇది టెంపుల్. పవర్ బ్యాంక్లో ఛార్జింగ్ ఉండుంటే పక్క ఇక్కడ వేసేద్దాను అన్నమాట. Who bad luck. పువ్వులు చూసారు మామ ఎలా ఉన్నాయని, పువ్వులు చూపిస్తాను చూడండి. యా బాగున్నాయి కదా, సూపర్ ఉన్నాయి పువ్వులు, చాలా బాగున్నాయి పువ్వులు అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడడానికి. స్మెల్ కూడా ఎక్సలెంట్గా వస్తున్నాయి అన్నమాట. సో సరే వెళ్ళిపోదామా ఉందామా అర్థం అవ్వట్లేదు నాకు. ఛార్జింగ్ ఎలాగా అదే తెలియట్లేదు. పెట్రోల్ బంక్ మీద ఓ పెట్టుకుని వెళ్ళినా అది కూడా పని అవుతుంది అవదా అని తెలియట్లేదు. ఏదో ప్లాన్ చేద్దాం. సో ప్రాబ్లం సాల్వ్, మనం పడుకోవడానికి ఉంది, ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ఉందన్నమాట. సో చెప్పడం మర్చిపోయాను కదా, ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట, మహాశివుడు అన్నమాట. మహాశివుడు చిన్నది టెంపుల్. ఈ టెంపుల్ వచ్చి వినాయక వారి టెంపుల్ అన్నమాట.
సో మామ ఇప్పుడు టైం వచ్చి నైన్ అవుతుంది అనమాట. ఫుల్గా తినేసి బొజ్జుంటాను. మీ డిన్నర్ అయిపోయిందని అనుకుంటున్నా. ఇంకేం మరి విషయాలు, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా వీడియో స్కిప్ చేయకుండా వరకు చూసిన ప్రతి ఒక్కరికి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి love you, love you so much. ఇంకా మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. ఉంటా మరి, బాయ్ బాయ్.